నేపాల్ దేశం ఇప్పుడు ఒక పెద్ద రాజకీయ సంక్షోభంలో చిక్కుకుంది. దేశవ్యాప్తంగా ప్రజలు తీవ్రమైన నిరసనలు, ఆందోళనలు చేస్తుండటంతో పరిస్థితి అదుపు తప్పుతోంది. ఈ గందరగోళం మధ్య దేశ ప్రధానిగా ఉన్న కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. ఈ పరిణామంతో దేశ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. కొన్ని రోజులుగా దేశంలో జరుగుతున్న హింసాత్మక నిరసనలకు బాధ్యత వహిస్తూ ప్రధాని కేపీ ఓలీ తన పదవిని వదులుకున్నారు. అంతకుముందు పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందంటే ప్రధాని ఓలీ దేశం విడిచి దుబాయ్లో రాజకీయ ఆశ్రయం కోరారని కూడా వార్తలు వచ్చాయి. ఆయన కోసం 2 ఆర్మీ హెలికాప్టర్లను సిద్ధంగా ఉంచారని, తాత్కాలికంగా ఉప ప్రధానికి బాధ్యతలు అప్పగించారని కూడా ప్రచారం జరిగింది. పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నంలో ఓలీ ఒక అఖిలపక్ష సమావేశానికి పిలుపునిచ్చారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆయన క్యాబినెట్లోని ముగ్గురు మంత్రులు తమ పదవులకు రాజీనామా చేశారు. మరికొందరు కూడా అదే దారిలో ఉన్నారని వార్తలు వచ్చాయి. ఈ పరిణామాలన్నీ చివరకు ఓలీ రాజీనామాకు దారితీశాయి. ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో నిరసనకారులు నేరుగా రాజకీయ నాయకుల ఇండ్లనే టార్గెట్ చేశారు. మాజీ ఉప ప్రధానమంత్రి రఘువీర్ మహాసేతు ఇంటిపై రాళ్లవర్షం కురిపించారు. రాజీనామా చేసిన హోంమంత్రి రమేష్ లేఖక్ నివాసానికి నిప్పు పెట్టారు. అదేవిధంగా నేపాల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేర్ బహదూర్ దేవుబా ఇంటిని కూడా నిరసనకారులు చుట్టుముట్టి ఆయన ఆస్తులను తగలబెట్టారు.